అందరికీ షలోం. ప్రార్థన. సర్వ సృష్టికర్త, సర్వోన్నత స్థలములో నివసించువాడా, పరిశుద్ధుడు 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 అని గాన ప్రతిగానములతో పొగడబడుచున్న మాలోయలమైన యావే, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము. ఉదయకాల సమయంలో నీ సన్నిధానములో నిన్ను ధ్యానించడానికి, నీ క్రియలను కొనియాడటానికి మాకు అనుకూల సమయం అనుగ్రహించి విధానం బట్టి, మా సజీవులకు సజీవులలో ఉంచిన విధానం బట్టి మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తండ్రి, నీకు విధేయత కలిగి జీవించేటి వారిగా మమ్మల్ని నిలవబెట్టుచున్నందులకై, ఒక ఆదరణ కలుగు చేస్తున్నందులకై, జ్ఞాన జ్ఞానాభివృద్ధి కలుగు చేస్తున్నందులకై మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సీయ నామములో అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. నా దీపమును వెలిగించువాడు నా చీకటిని వెలుగుగా చేయును. నా దీపమును వెలిగించువాడు నా చీకటిని వెలుగుగా చేయును. జలరాశుల నుండి బలమైన చేతితో, జలరాశుల నుండి బలమైన చేతితో వెలుపల చేర్చిన బలమైన యావ, వెలుపల చేర్చిన బలమైన అదోనై ఓ యావే నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం ఓ యావే. సమూయేలు గ్రంథము పదమూడో అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. ఈ అధ్యాయంలో సౌలు ముప్పై సంవత్సరాలు ఉన్న టైం నుంచే ఇజ్రాయేల్ను ఏల ఏలన ఆరంభించినట్లుగా ఈ అధ్యాయంలో మనం గమనించగలము. అయితే యోనాతాను గెబాలో ఫిలిష్తీయులను హతము చేయగా ఈ మాట సౌలు విని బాకాను ఊదించినప్పుడు ఇజ్రాయేలీయులందరూ కూడా మరి సౌలుని వద్దకు కూడి వచ్చినట్లుగా మనం ఈ అధ్యాయంలో చూస్తున్నాము. అట్లనే ఫిలిష్తీయులు కూడా ఈ విషయం విని వారందరూ కూడా ముప్పై వేల రథములు గల రథములను, ఆరు వేల గుర్రములను, ఇసుక రేణువులంతా మరి యుద్ధమునకు జనాభాను వారు కలిగి ఈ యొక్క సౌలు ఉన్నటువంటి గిల్గాలు యొద్దకు వచ్చినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాం. మిక్మషులో దిగినట్లుగా చూస్తూ ఉన్నాం. ఇజ్రాయేల్ అందరూ కూడా ఈ విషయము వారికి తెలిసి కొందరు పారిపోయారు, కొందరు దిగులుతో, బాధతో, భయంతో కొండల్లో, గుహల్లో ఇలా దాక్కున్నట్లుగా ఎదురు చూస్తున్నాం. కానీ సౌలు మాత్రం గిల్గాలులోనే ఉండి సమూయేలు రాకపోవటం తడువు చేయగా అక్కడ సమాధాన బలులను, దహన బలిని అర్పించినట్లుగా సౌలు ఈ అధ్యాయంలో చూస్తున్నాం. దహన బలి అర్పించిన తర్వాత సమూయేలు రా వచ్చి నీవు చేసిన పని ఏమి అని సౌలుని అడిగ అడగగా, మరి ఎలోహిం వారి కటాక్షము కరుణ మా మీద ఉండినట్లుగా దహన బలిని నేను అర్పించవలసి వచ్చినది, మీరు రావటం తడువు చేసిన కారణంగా అన్నప్పుడు, ఎలోహిం చిత్తం ఏమంటే ఇజ్రాయేలీయుల మీద నీ యొక్క రాజ్యము స్థిరపరిచేయాలనే చిత్తము, ఉద్దేశము, ప్రణాళిక అదోనై వారికి ఉంది. కానీ నీవు చేసిన పని వలన వేరే ఒక అతనిని దానికి నియమించడం జరిగింది అని సౌలుతో చెప్పినట్లుగా చూస్తూ ఉన్నాం. అయితే ఈ యొక్క సమూయేలు చెప్పి వెళ్ళు వెళ్చు వెళ్ళేటప్పుడు ఈలోపు ఇక్కడ ఫిలిస్తీన్లు వీరికి కట్టెలు, ఈటెలు, కత్తులు తయారు చేసుకోవటానికి కమ్మరి వారి అవసరం ఉంది అని ఆ కమ్మవారిని అందరినీ కూడా వీరు తీసుకెళ్ళిపోయినట్లుగా, ఫిలిస్తీన్లు తీసుకెళ్ళిపోయినట్లుగా ఈ అధ్యాయంలో గమనించగలము. వీరి దగ్గర నొక్కులు గల పనిముట్లు, చిన్న చిన్న సానబట్టే పనిముట్లు తప్పితే యుద్ధానికి చేయడానికి వీరి దగ్గర కత్తులు కానీ ఈటెలు కానీ లేకపో లేదు. యోనాతాను సౌలు వద్ద మాత్రమే ఉన్నాయి. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎవరు చేయవలసిన పని వారు చేయ చేయాలని అదోనే వారి చిత్తాన్ని, ప్రణాళికను అర్థం చేసుకొనక భయపడి త్వరగా యాజకుడు చేయవలసిన పనిని సౌలు చేసినప్పుడు చేసిన దానికి సదాకాలము నిలవవలసినటువంటి ఆయన రాజ్యము సౌలు గారు పోగొట్టుకున్నట్టుగా ఈ జనం మనం చూస్తున్నాం. నీవు నేను అదే తొందరపాటు కలిగి జీవిస్తూ ఉన్నామేమో.
ఆయన మన ఎడల ఇంకా లేట్ చేస్తూ ఉన్నాడు, జరగవలసిన కార్యాలు లేట్ చేస్తూ ఉన్నాడని మనమే ఏదో చేయాలి అని ప్రయత్నిస్తూ ఉన్నామేమో, అది మానుకో అని ఈ దినమున తెలియజేస్తున్నాడు. ఆయన చిత్తంలో, ఆయన ప్రణాళికలో నిలబడటానికి మనం ప్రయత్నం చేయాలి తప్పితే దానికి విరోధంగా ఏ పని చేయకూడదు. చేసి మనకు ఏదైతే రావాలని ఆయన ఆకాంక్షిస్తున్నాడో, ఇవ్వాలని ఆకాంక్షిస్తూ ఉన్నాడో దాన్ని పోగొట్టుకునే వారంగా ఉన్నామని తండ్రి ఈ దినమున తెలియజేస్తూ ఉన్నాడు. ఆమేన్.